Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను పల్చటి జున్ను పాలు అంటే మూడో రోజు నాలుగో రోజు జున్ను పాలతో కూడా గట్టిగా జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ ఫాలో అయితే పల్చటి పాలతో కూడా గట్టిగా జున్ను చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను మూడో రోజు జున్ను పాలండి, పల్చటివి ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. మామూలుగా ఇవి జున్ను కాస్తే గనక విరిగిపోతాయి, మనకి పాలు విరిగినట్టుగా విరిగిపోతాయి కదా, అలాంటి పాలతో ఈ జున్ను బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు బెల్లము, అలాగే పావు కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు గట్టి అటుకులు, పావు కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఇవన్నీ తీసి పెట్టుకున్నాక ఒక కడాయిలో ఈ జున్ను పాలు పోసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి బాయిల్ చేసేటప్పుడే మనకి విరిగిపోతాయి. ఒకవేళ విరగకపోయినా కానీ బెల్లం వేసేసరికి విరిగిపోతాయి ఇవి. ఇదిగోండి, ఇలాగా ఒక్క ఉడుకు రానిచ్చి బాయిల్ అయినాక ఒక కప్పు బెల్లం తురుము వేస్తున్నాను నేను. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. తీపి అనేది మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకుందాం. ఇదిగోండి, ఇలా బెల్లం వేయంగానే విరిగిపోయినాయి చూసారా. ఇంకా పూర్తిగా ఇలాగా బెల్లం అంతా కరిగే వరకు బాగా తిప్పుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఇదిగోండి జున్ను అంతా విరిగిపోయింది కదా. కొంతమంది ఇలా కూడా ఇష్టపడతారండి, జున్ను పాలు ఇలా కూడా తాగుతారు. దీన్ని గట్టిగా చేసుకోవటం కోసం ఇప్పుడు అటుకుల్ని ఒక్కసారి కడిగి 1/4 కప్పు అటుకులు, గట్టి అటుకులు అయితే బాగుంటాయి ఈ రెసిపీకి. అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసుకుని కొంచెంగా ఇలాచీ పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే పల్చగా ఉన్న ఈ జున్ను పాలనే తాగుతారు. దీన్ని గట్టిగా చేయటం కోసం నేను ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకుని ఇందులోకి ఉప్మా రవ్వ 1/4 కప్పు ఉండలు కట్టకుండా పోసుకోండి. ఇలా వేసి అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. కింద అడుగంటకుండా తిప్పుతూనే ఉండండి. ఒకవేళ బాగా మందంగా ఉన్నదైతే గనక మీకు ఎక్కువగా అడుగంటదు. ఇలా మిక్స్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఇది కొంచెంగా గట్టిగా అయ్యే వరకు కుక్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ మిక్స్ చేసుకుందాము. మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, లేకపోతే కింద అడుగంటేస్తుంది ఇది. ఇలా మిక్స్ చేసుకుంటే ఇది దాదాపుగా గట్టిగా అయిపోయింది చూసారా. మరీ గట్టిగా అయ్యే వరకే స్టవ్ మీద తిప్పద్దు. ఇప్పుడు ఇంత గట్టిగా అయిపోతే చాలు. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు వదిలేస్తే గనక మనకి ఇది ఇంకా గట్టిగా అవుతుంది. మరీ స్టవ్ మీదే ఎక్కువగా గట్టి పండిస్తే టేస్ట్ బాగోదు. ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసినాక చూస్తే మనకి గట్టి జున్ను రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ రెసిపీ, 10 నిమిషాల్లో అయిపోతుంది. పల్చగా ఉన్న పాలను కూడా ఇలా గట్టి జున్ను చేసుకోవచ్చు. రెసిపీ ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.